Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం కర్ణాటకలోని షాపూర్ నుంచి చీరాల వెళ్ళే service number five eight four one APSRTC super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ చీరాల డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటలకు షాపూర్ బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు షాపూర్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా రాయచూరు, కర్నూలు, నంద్యాల, గిద్దలూరు, పొదలి, అద్దంకి మీదుగా చీరాలకైతే చేరుకుంటుంది. ఈ బస్ రాయచూరుకు రాత్రి ఎనిమిది గంటల పదహైదు నిమిషాలకు, కర్నూలుకు రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు, నంద్యాలకు అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు, గిద్దలూరుకు తెల్లవారుజామున నాలుగు గంటలకు, పొదిలికి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు, అద్దంకికి ఉదయం ఏడు గంటలకు, చీరాలకు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. షాపూర్ నుంచి చీరాలకు సుమారుగా ఐదు వందల అరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. షాపూర్ నుంచి చీరాలకు టోటల్ జర్నీ అవర్స్ పదహారు గంటల పదహైదు నిమిషాలు. షాపూర్ నుంచి చీరాలకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఒక వెయ్యి ఎనభై రూపాయలైతే అవుతుంది. ఇప్పుడు మనం చీరాల నుంచి షాపూర్ వెళ్ళే service number five eight four zero APSRTC super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు చీరాల బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం నాలుగు గంటలకు చీరాల నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ అద్దంకికి రాత్రి ఏడు గంటలకు, పొదిలికి రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు, గిద్దలూరుకు రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు, నంద్యాలకు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు, కర్నూలుకు అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు, రాయచూరుకు తెల్లవారుజామున ఐదు గంటలకు, షాపూర్కు ఉదయం తొమ్మిది గంటలకైతే చేరుకుంటుంది. చీరాల నుంచి షాపూర్కు టోటల్ జర్నీ అవర్స్ పదిహేడు గంటలు. Please like and subscribe my YouTube channel. Thank you.